Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానము తొమ్మిదో అధ్యాయము పదమూడు నుండి ఇరవై వచనములు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములో నీ రక్షణ బట్టి హర్షించున్నట్లు యెహోవా నన్ను కరుణించుము. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలగజేయు బాధను చూడుము. తాము తవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు. దుష్టులు తాము చేసుకున్న దానిలో చిక్కి ఉన్నారు. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. దరిద్రులు నిత్యము మరవబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదం ఎన్నటికి నశించదు. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుణ్ణి నిండు మనసుతో స్తుతించేవారు తమతో పాటు ఇతరులు కూడా స్తుతించాలని కోరుకుంటారు. ఆయన కీర్తిని ఇతరుల ఎదుట ప్రసిద్ధి చేస్తాను అని దావీదు అంటున్నాడు. దావీదు దేవుని హృదయానుసారుడే అయినప్పటికీ తనను ద్వేషించు వారి నుండి తనను కాపాడుటకు దేవుని కృప కొరకు ప్రార్థిస్తున్నాడు. తాను చేసిన మంచి పనులను బట్టి కాదు, కానీ దేవుని కరుణ కొరకు ప్రార్థిస్తున్నాడు. మరణం నుండి తప్పించగల దేవునికి మొరపెడుతున్నాడు. మరణం నుండి తప్పించగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఆయన సెలవులో చేసిన బలియాగం ద్వారా మనల్ని నీతిమంతులుగా చేసి మరణం నుండి తప్పించి నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. మనల్ని హింసించు వారి కొరకు మనం ప్రార్థించాలి అని ప్రభు మనకు నేర్పించాడు. కీడుకు ప్రతి కీడు చేయక వారికి మేలు చేయాలి. అలా చేస్తే వాని తల మీద నిప్పుల కుప్ప వేసిన వాడు అవుతావు అని రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై వచనం సెలవిస్తున్నది. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో వ్రాయబడినట్టుగా మనుషుడు ఏమి విత్తుతాడో అదే కోస్తాడు. అలాగే యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనంలో దైవజనుడు చెప్పినట్టుగా కనికరము చూపని వాడు కనికరం లేని తీర్పు పొందుతాడు. హామాను లాంటి వారు యూదాజాతిని నాశనం చేయాలని, అందులో ముఖ్యంగా మొర్దెకైని చంపాలని ఒక ఉరితాడు తయారు చేయించాడు. దేవుని మహా తీర్పును బట్టి హామాను అదే ఉరితాడుకు బలైపోయాడు. ఇతరులకు హాని చేయబోనుకోవడం తుదకు తన మీదకి హాని తెచ్చిపెడుతుందని మర్చిపోవద్దు. దేవుడు ఏ మానవుడు నశించిపోకూడదు అని ఆయన ఒక్కగానొక్క కుమార్ని బలిగార్పించి ఆయన కుమార్ని నామందు విశ్వసించిన వారికి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. కానీ అవిశ్వాసులు దేవుని ఎరగని వారు మాత్రం ఆయనను మరచువారు పాతాళమునకు వెళ్ళేవారు. కానీ పాతాళం కేవలం సాతానును వాడి దూతల కొరకు ఏర్పాటు చేయబడినది. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో వ్రాయబడినట్టుగా దేవుని నెరగని వారికిని మన ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయబడుతుంది. లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనంలో బీదలైన వారు ధన్యులు, దేవుని రాజ్యం వారిదని యేసు ప్రభు అన్నారు. అలాగే యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకున్నాడని వ్రాయబడినది. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో వ్రాయబడినట్టుగా నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, మన ఆశ భంగం కానేరదు. ఆయన నిరీక్షణ కలిగిన వారు ఎన్నడూ సిగ్గునందరు. పాపాత్ములు న్యాయానికి విరోధంగా యుద్ధమాడుతూ ఉన్నారు. వారు గెలిచే అవకాశం ఉండకూడదని దావీదు కోరుకుంటున్నాడు. ఇక్కడ నరులు అంటే దేవుని ఎరగని వారు అని అర్థం. మనుషులు తాము దేవుని లాంటి వారమని గాని, దేవుని అవతారమని గాని, దేవునిలో భాగమని గాని అనుకునేందుకు ఇష్టపడొచ్చు. దేవుని భయం లేని వారు ఇలాగే కోరుకుంటారు. తాము సృష్టించబడిన వారమని, పాపాలతో నిండిన జీవులమని వారు తెలుసుకోవడం చాలా అవసరం. లేదంటే వారి అంతము మరణమే. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తున్నాం. సహాయం చేయండి. అద్భుతకరుడా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సహాయం చేయండి నైనా. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఇదిగోనైనా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా, స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తున్నాం. సహాయం చేయండి నైనా. అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి అయా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నైనా సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే హెచ్చిస్తూ ఇనపలోను మా ప్రభు రక్షకుడిని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.